సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండో రోజు వేడుకల్లో వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల సీఎంలు పాల్గొన్నారు. సత్యసాయి సేవా మార్గానికి ప్రతిరూపంగా నిలిచారని చెప్పారు. అన్ని మతాలు ఒక్కటేనని నిరూపించారన్నారు. సత్యసాయి ప్రేమ సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని చెప్పారు.
ఏపీలో రెండో రోజు వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్ పర్యటన కొనసాగింది. పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు ఉపరాష్ట్రపతి. సత్యసాయి సేవా మార్గానికి ప్రతిరూపంగా నిలిచారని చెప్పారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఆచరించారన్నారు. ప్రపంచమంతా ప్రేమ పంచారని, లక్షల మందిని సేవ మార్గంలో నడిపించారని చెప్పారు. సత్యసాయి ఆధ్యాత్మిక ప్రవచనాలు ప్రపంచవ్యాప్తమయ్యాయన్నారు రాధాకృష్ణన్.
You see how he has defined this place. Almost the God of everyone is here. God is one, but no religion can divide the society. That is the greatest preaching of our Bhagavan Sri Satya Sai Baba. His work and life exemplify the true spirituality is inseparable from daily life, emerging through compassion, service and the sincerity of our actions.
కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవలకు నిలువెత్తు రూపం సత్యసాయి అన్నారు CM Chandrababu. సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింస సిద్ధాంతాలుగా చరిత్రలో నూతన అధ్యాయాన్ని ప్రారంభించారన్నారు. తన విధానాలతో అన్ని మతాలు ఒక్కటేనని ప్రత్యక్షంగా నిరూపించారన్నారు. సత్యసాయి శతజయంతి వేడుకలకు హాజరయ్యారు సీఎం. భగవాన్ సాయి సిద్ధాంతం ప్రపంచమంతా వ్యాపించిందని, దాన్ని మనమంతా అర్థం చేసుకోవాలని చెప్పారు.
He has given us one of the best product. He is not physically, he is not with us. He came physically for a purpose. He fulfilled that purpose. After that, that message he has given to all of us. It is our responsibility to take this message globally for global universal peace and also happiness.
74వ Praja Darbar నిర్వహించారు మంత్రి Nara Lokesh. పుట్టపర్తి పర్యటనలో ఉన్న లోకేష్ అక్కడే తన సైట్లో Praja Darbar నిర్వహించారు. లోకేష్ ను కలిసేందుకు సామాన్య ప్రజలు, టీడీపీ కార్యకర్తలు తరలివచ్చారు. వారందరితో మాట్లాడిన లోకేష్ ఆయా సమస్యలపై ప్రజల నుంచి వినతులు స్వీకరించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం భగవాన్ పుట్టపర్తి సత్యసాయి అన్నారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. సత్యసాయి శతజయంతి సందర్భంగా ఆయన సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. సత్యసాయి ప్రేమ విశ్వవ్యాప్తమన్నారు. నిస్వార్థ సేవకు సత్యసాయి నిలువెత్తు రూపమని అన్నారు షర్మిల.